ఏలూరు జిల్లా నూజివీడు మాజీ శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథిపై తీవ్రంగా మండిపడ్డారు. గురువారం సాయంత్రం మంత్రి మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గ అభివృద్ధిపై మాజీ శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప అప్పారావు చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసరడంతో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో మాజీ శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప అప్పారావు కార్యాలయంలో మంత్రి పార్థసారథి సవాలును స్వీకరించి సవాలు విసిరారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి మంత్రి చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో ఎప్పుడైనా ఎక్కడైనా చర్చకు సిద్ధమేనంటూ సవాళ్లు విసిరారు. నూజివీడులో పుట్టి పెరిగి అన్ని విధాలా నూజివీడును అభివృద్ధి చేశానన్నారు. వలస వచ్చిన మంత్రికి నూజివీడు నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేశారో తెలుసా అంటూ ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నిన్న మినిస్టర్ గారు నూజివీడు వచ్చి ఏదో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత వారు ఏంటంటే, కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన, ఐదేళ్ల వైకాపా పాలనలో నూజివీడు నియోజకవర్గం అభివృద్ధిపై చిన్నగాంధీ బొమ్మ వద్ద చర్చకు సిద్ధమా అని మంత్రి కొలు కొలుసు పార్థసారథి గారు సవాలు విసిరారు అని ఈనాడులో ఇవాళ చూశాం. ఆయన నిజంగా సవాలు విసిరితే నేను దాన్ని స్వీకరిస్తున్నా, సంతోషంగా స్వీకరిస్తున్నా. నేను స్వీకరిస్తాను, నేను రెడీగానే ఉండను. కానీ గత నాలుగైదు రోజులుగా నాకేంటంటే టైఫాయిడ్ ఫీవర్ రావడం జరిగింది. అయినా సరే పండుకోకుండా రోజుకి నాలుగైదు పెళ్ళిళ్ళకి వెళ్తున్నాను, వివాహాలకి మా కార్యకర్తలకి వెళ్ళి రావడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం హైదరాబాద్ వెళ్తున్నాను. ఇరవై రెండో తారీఖున దాటిన తర్వాత ఏ రోజునైనా సరే ఛాలెంజ్. నూజివీడులో పుట్టా, నూజివీడులో పెరిగా, నూజివీడుని అభివృద్ధి చేశా. నేను ఎక్కడ పుట్టింది? నూజివీడా కాదా? నూజివీడులో పుట్టాం, నూజివీడులో పెరిగాం, నూజివీడిని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళాం. ప్రతి ఓడు వచ్చి ఛాలెంజ్ ఛాలెంజ్ అని అంటుంటే దానికి స్వీకరించినటువంటి ఆవశ్యకత లేదు.